చిన్న చూపు అనే మాట చాలా ప్రమాదకరమైందండి క్రైస్తవ జీవితంలో. చిన్న చూపు అనేటువంటిది మన జీవితానికి నష్టాన్ని కలిగిస్తుంది. ఒకవేళ నీకు లోకములో డబ్బుండొచ్చు, ఆస్తులుండొచ్చు, అంతస్తులుండొచ్చు, పేరు ప్రఖ్యాతులుండొచ్చు, చదువు ఉండొచ్చు, అంత మాత్రాన నీకంటే తక్కువగా ఉన్నటువంటి వారిని చిన్న చూపు చూడకూడదు. అది దేవుని ఉద్దేశం కాదు, అది దేవుని ప్రణాళిక కాదు. అసలు ఒక మాటలో చెప్పాలంటే మనం ఎవ్వరినీ చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. నువ్వు చదువుకున్నా చదువుకోకపోయినా, డబ్బున్నా డబ్బు లేకపోయినా, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ దేవుని పిల్లలండి. ఎవరండి? భూమి మీద ఉన్న వారంతా దేవుని పిల్లలండి. అది మనం మనసులో పెట్టుకుంటే ఎదుట వారిని మనం ఏ చూపు చూడలేము? చిన్న చూపు చూడలేము.